ఇక్కడ చెప్పు అడుగు.
నీవు అడుగుతున్నావా? ఎంత అడుగుతున్నావు మళ్ళా? ఎంత అడుగుతున్నావు అంటే ఏమన్నావు?
చెప్తున్నాడు.
లక్ష పది చెప్తే నువ్వెంత అడిగినావు?
మేము తొంభైకి అడిగినాం.
ఇచ్చేది లక్ష పది, లక్ష నలభై చెప్పిన
ఇచ్చేది లక్ష పది, లక్ష నలభై చెప్పి లక్ష పది ఇస్తావు. వాళ్ళు తొంభై వేలు అడుగుతుండ్రు.
పనులేలే రెండు
అవు పళ్ళు వేసలేవు, చిన్న దుల్లే, పాల పళ్ళ దుళ్ళు.
వాళ్ళ పళ్ళు లక్ష అంటారు వాళ్ళు.
నీదే ఊరు? నీదే ఊరు? షాగాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏమో పని పోయినా మళ్ళీ ఏమన్నా అంత రేటు చెప్తున్నావు?
పని పోయకున్నా మంచి అడుగు.
అవు రేటు మస్తు చెప్తున్నావు.
అవి ఎన్ని దినాలకు నేర్చుకుంటాయి పని? అవి పని పోయి
అవు అన్నీ సతాయిస్తేనే అవుతుంది పని.
ఏం సతాయితావు ఇవి? నేను ఇట్లాంటి పది లెంకలు పెట్టి అమ్ముకున్నా లేనా?
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? వెంకటాచలం. నెంబర్ చెప్పు.
నంబర్ నాకు తెలియదు, నా కొడుకు చెప్పాలి.
మన చెప్పు నీ కొడుకుదే
నా నా నాకు తెలియదు నంబరు.
నెంబర్ అయితే తెలియదట. పాలపల్ల కోడెదూడల రేట్లు ఇట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో. నెంబర్ చెప్పు.
నంబర్ అని చెప్పరా? Seven five seven five six nine one three double five one seven.
Seven five six nine one three double five one seven. పాలపల్ల కోడెదూడలు కావాలంటే శాఖాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? విష్ణుని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.